హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే గ్రూప్ 1 నోటిఫికేషన్ కూడా మళ్ళీ రిలీజ్ అయింది. ఇది థర్డ్ టైము, మీ అందరికీ తెలిసే ఉంటుంది. అందుకే కొంచెం ప్రిపరేషన్ అనేది కొంచెం సీరియస్గా స్టార్ట్ చేయాలి అని అనిపించింది. ఆల్రెడీ 2 టైమ్స్ అలా అప్లై చేసినప్పుడు కూడా ఎగ్జామ్స్ రాశాను. 2 ఎగ్జామ్స్ 2 టైమ్స్ రాశాను. అది మన టైం బాగాలేకనో ఏంటో కానీ అలా క్యాన్సిల్ అయిపోయింది. ఈసారైనా కొంచెం సీరియస్గా ఫోకస్ పెట్టాలి అనిపించింది. ఇంకా అందులో రేయాన్ష్ అప్పుడు చాలా చిన్నగా ఉండే, ఫీడింగ్లో ఉండే కాబట్టి నాకు కొంచెం ట్రబుల్ కూడా అయింది.
పిల్లలు స్కూల్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఉంచుకొని మనం చదవడం అని అంటే చాలా కష్టము. కానీ వాళ్ళు వాళ్ళ మైండ్ని బట్టి, వాళ్ళ మైండ్ ఎలా ఉందో అనేది చూసుకొని మనం బుక్ పట్టాల్సి వస్తుంది. ఎక్కువ శాతం మనము వాళ్ళు పడుకున్నప్పుడే మనం చదువుకుంటాము. అదే స్కూల్కి వెళ్ళే పిల్లలైతే కొంచెం పంపించుకొని మనం ఇంటి దగ్గర పనంతా పెండింగ్లో పెట్టినా కానీ మనం చదువుకోవచ్చు. కానీ ఇంట్లో ఉన్న పిల్లలప్పుడైతే మనము కొంచెం ఈ విషయం అయితే చాలా కష్టం అనేది అనిపిస్తుంది. రేయాన్ష్ ఆడుతున్నప్పుడే నేను ఇంట్లో పనులు అయితే వెంటనే కంప్లీట్ చేసుకుంటాను. ఎందుకంటే పడుకున్న టైం మనకు యూజ్ అవుతుంది అని అలా తొందర తొందరగానైతే వంటనైతే కంప్లీట్ చేశాను. ఇక్కడ ఈ వీడియోలో అయితే నా టీఎస్పీఎస్ ఎప్పుడు స్టార్ట్ చేశాను అనేది నేను మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది. నేను స్టార్ట్ చేసి అయితే 9 ఇయర్స్ అవుతుంది. అలా ఫస్ట్ నేను కానిస్టేబుల్ నుంచి మళ్ళీ ఎస్ఐకి అలా పోటీ పరీక్షలు అయితే రాసుకున్నానండి. అసలు చాలా మనము ఇంకొకటి ఏంటంటే మనం ప్రిపేర్ అవుతున్నప్పుడు ఎక్కువ వాటి మీదనే డిపెండ్ కాకుండా కొంచెం ఆప్షనల్గా కూడా ఉంచుకున్నప్పుడే మనము దాన్ని టెన్షన్గా ఫీల్ కాకుండా హ్యాపీగా మనం రాయగలుగుతామండి. మన లైఫ్ మొత్తం దాని మీదనే డిపెండ్ పెట్టుకొని మనము ప్రిపేర్ అవుతుంటే దాని నుంచి వచ్చే మనకు ఫలితం ఎలా ఉంటుందో మనకు తెలియదు కాబట్టి అక్కడ మనము బాగా డిస్టర్బ్ అవ్వాల్సి వస్తుంది. లైఫ్ అనేది కొంచెం మిస్ అవుతూ ఉంటుంది. అందుకే ఎప్పుడైనా చదువుకునేటప్పుడైనా మనము పోటీ పరీక్షల కోసం మనం పర్టికులర్గా మన టైమును స్పెండ్ చేసేటప్పుడు మనం కంపల్సరీ బ్యాలెన్స్డ్గా ఆలోచించుకోవాలి, బ్యాలెన్స్డ్గానే ఉండాలి. అప్పుడే మనకు ఒక అలాంటి ఎనర్జీ అనేది వస్తుంది, నెగిటివ్ థాట్స్ కూడా రాకుండా ఉంటుందండి. అలా నేను కానిస్టేబుల్ నుంచి అయితే నా ప్రయాణం అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ నేను ప్రిపేర్ అవ్వడము, కోచింగ్ తీసుకోవడం అనేది నేను సివిల్స్కి ఫస్ట్ ప్రిపేర్ అయ్యానండి. అప్పుడు నేను స్టేట్ పర్పస్లో ఏమి ఎగ్జామ్లు రాయకపోయేదాన్ని, ఓన్లీ సివిల్స్కే రాసేదాన్ని. అలా సివిల్స్కి నేను కోచింగ్ తీసుకున్నప్పటి నుంచి మనకు ఒక ఎక్స్పీరియన్స్ రావాలి, అసలు క్వశ్చన్ పేపర్ ఎలా ఉంటుంది అనేది మనకు తెలియాలి అన్నట్టుగా నేను అలా స్టేట్ ఎగ్జామ్స్ అయితే రాశాను. అలా రాసినప్పుడు కొంచెం కానిస్టేబుల్, ఎస్ఐ అలాంటివి అయితే నేను దాంట్లో పార్టిసిపేట్ చేశాను. కాకపోతే లాస్ట్ మూమెంట్కి వచ్చేసరికి అలా మిస్ అవుతూ ఉండే.
నిజంగా అప్పుడు సివిల్స్కి ప్రిపేర్ అవ్వన్నా స్టేట్ పర్పస్ ప్రిపేర్ అవ్వన్నా అనేది చాలా డిస్టర్బ్లో కూడా ఉంటిని. అప్పుడే అనిపించింది ఎక్కువ దీని మీద ఎక్కువ మనము ఎక్కువ ఆధారపడి మనము ఆలోచనలు ఎక్కువ పెంచుకుంటే కనుక అసలు రాసే ఎగ్జామ్ కూడా రాయలేము అన్నట్టుగా అనిపించి ఇక అప్పుడు మొత్తం ఫోకస్ సివిల్స్ పైన పెట్టానండి. తర్వాత మెల్లమెల్లగా స్టేట్ ఎగ్జామ్స్ కూడా ఓన్లీ ఎక్స్పీరియన్స్ పర్పస్ అలా రాసుకుంటూ ఉన్నాను. అలా తొందరగా వంట అయిపోయాక రేయాన్ష్కి అయితే తినబెట్టేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళ పని తొందరగా అయిపోతే మన పని అయితే స్టార్ట్ పెట్టుకోవచ్చు అన్నట్టు అలా అనుకుంటాను. ఈ ఇయర్ అయితే ఎలాగో ప్లే స్కూల్ వేస్తాము అని సర్చింగ్లో కూడా ఉన్నాము. ఎందుకంటే ప్లే స్కూల్కి పంపిస్తే కొంచెం మనకు ఆఫ్టర్నూన్ వరకు కూడా టైం దొరుకుతుంది అన్నట్టుగా అనుకుంటున్నాం. ఇక అసలు చదువు మీద ఇంట్రెస్ట్ ఉంటే మనము ఎన్నైనా ఫేస్ చేయగలుగుతాం కదా. అది ఫ్యామిలీ పర్పస్ అయినా ఫైనాన్షియల్ పర్పస్ అయినా కొంచెం మనకు సపోర్ట్ అనేది కొంచెం దొరికితే దాన్ని పట్టుకొని అయితే మనము స్టడీలు అయితే పోతాం కదా. తర్వాత పనులన్నీ అయిపోయాక రేయాన్ష్ని పడుకోబెట్టాక ఫస్ట్ మనము ఏదైనా సబ్జెక్టు ఓపెన్ చేసినప్పుడు ఫస్ట్ మనకు ఏదైతే ఇష్టం అనిపిస్తుందో అదే ఓపెన్ చేసుకుంటేనే మనకు దాని మీద ఇంట్రెస్ట్ అనేది కూడా ఎక్కువ ఉంటుందండి. ఫస్ట్ ఫస్ట్ మనము టఫ్ సబ్జెక్టు పడితే కూడా అసలు స్టడీ చదువుకోవాలి అన్న ఇంట్రెస్ట్ కూడా పోతుంది. నాకు హిస్టరీ అంటే చాలా ఇష్టము. అది నాకు సివిల్స్ కోచింగ్లో అప్పుడే నాకు హిస్టరీ మీద చాలా ఇంట్రెస్ట్ కూడా అనిపించింది, తెలంగాణ హిస్టరీ అన్నా ఇండియన్ హిస్టరీ అన్నా. అందుకే నేను ఫస్ట్ ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో స్టార్ట్ చేయాలి అన్నా కానీ నేను ఫస్ట్ హిస్టరీనే తీస్తాను. అది తెలంగాణదైనా తీస్తాను, ఇండియన్దైనా తీస్తాను. ఫస్ట్ నేను ఇక్కడ తెలంగాణది అయితే తీసి ప్రిపేర్ అయితే అవుతున్నానండి. మనకు ఏదైనా స్టడీ అనేది ఫుల్గా ఓపెన్గా అంటే టాపిక్ వైజ్గా చదువుకున్న తర్వాతనే మనం బిట్స్ చూసుకోవాలి. డైరెక్ట్గా బిట్స్ అనేది ఫాలో అయితే మనకు గుర్తుండదండి, మనం చాలా కన్ఫ్యూజ్ అవుతాం. అదే ఓవరాల్గా మనము ఎప్పుడైతే మనం సబ్జెక్టుని చదువుతామో అక్కడ మనము చదివింది కూడా బిట్స్ లాగా మనం రాసుకుంటాం కాబట్టి అలా మనకు ఈజీగా గుర్తుండే ఛాన్స్ ఉంటుంది. ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్ అనేది మనము ఎంత చదివాము, ఎన్ని గంటలు చదివాము, ఇన్ని అవర్స్ కంప్లీట్ చేసుకున్నాను డైలీ అని అనుకోవద్దండి. అన్ని అవర్స్ చదివితేనే జాబ్ వస్తుంది అన్నట్టు కాదు. మనము చదివిన ఒక 3 అవర్స్ అయినా కానీ ఫుల్గా ఫోకస్ పెట్టినప్పుడే మనము ఆ సబ్జెక్టు పర్పస్ నుంచి మెయిన్ మెయిన్ పాయింట్స్ మనం తీసుకొని బుక్లో రాసుకొని మళ్ళీ దాన్ని రివిజన్ కూడా మనం చేసుకోవాలి. మనం పెట్టే ఫోకసే ఇన్ని టైంలో పెట్టాము అన్నట్టే మనం కౌంట్ చేసుకోవాలి. కానీ ప్రతి సబ్జెక్ట్కి మనం ఇన్ని డేస్ అని పెట్టుకొని ఆ డేస్లో కంప్లీట్ చేసుకునేటట్టయితే మనము ఒక ప్లాన్ అయితే వేసుకోవాలండి. మనం వేసుకున్న ప్లాను అవ్వకపోయినా కానీ మనం అక్కడ స్ట్రెస్గా ఫీల్ అయ్యి అయ్యో టైం అయిపోతుంది, నేను అనుకున్న ప్లాను తోటి మనము చదువుకోలేకపోయినాం అన్నట్టుగా మనము అలా ఫీల్ అవ్వద్దు. వెంటనే ఒక 1 డే 2 డే అలా ఎక్స్ట్రా అవుతుంది. అలాంటప్పుడు మనము అలా సబ్జెక్ట్ వైజ్గా 10 డేస్ 15 డేస్ అలా పెట్టుకొని మనకున్న గ్రూప్ 1 ఎగ్జాము వరకు మనము ఆ సబ్జెక్టులు అయితే మనం రివిజన్ చేసుకోనీకైతే మనకు ఈజీగా ఉంటుంది. మళ్ళీ ఎలాగో మనము రాసుకున్న పాయింట్స్ అయితే మనకు రివిజన్ అయితే చేసుకోనీకైతే ఉంటుందండి. అలా మనము ప్లానుడ్గా చదివితే మనకు ఈజీగా ఉంటుంది. ఓవరాల్గా చదువుకొని మనము ఎప్పుడైతే మనము బిట్స్ వైజ్గా రాసుకొని తర్వాత బిట్స్ని రివిజన్ చేస్తామో అప్పుడే మనకు ఈజీగా ఉంటుందండి సబ్జెక్ట్ ఏదైనా. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ దీంతో పాటు మనము కొన్ని కొన్ని బేసిక్ బుక్స్ కూడా కంపల్సరీ చదువుకోవాలి. అలాంటప్పుడే బేసిక్ బుక్స్తో పాటు కరెంట్ అఫైర్స్ని కూడా మనం ఫాలో అవ్వాల్సి వస్తుంది. కరెంట్ అఫైర్స్ మనకు బయట బుక్స్ కూడా దొరుకుతాయి. కానీ బుక్స్ దొరికినప్పుడు మనము ఈరోజు కొనుక్కుంటాం కదండి, ఈ రోజటి వరకే మనకు అక్కడ బుక్ బిట్స్ అనేది ఉంటుంది. మళ్ళీ దీని నుంచి మనము అప్డేట్ అవ్వాలి అని అంటే కంపల్సరీ మనము పేపరే ఫాలో అవ్వాలండి. పేపర్లో కూడా మనం అందులో మెయిన్ మెయిన్ బిట్స్ని కూడా కలెక్ట్ చేసుకొని నోట్స్ అయితే రాసుకోవాల్సి వస్తుంది. ఇలా మనం ప్లానెడ్గా మనము సిలబస్ని ఇన్ని డేస్ అనేది ప్లానెడ్గా పెట్టుకుంటాము. ఆ డేస్లలో అయితే మనకు కంప్లీట్ చేసుకొని మళ్ళీ రివిజన్ చేసుకోనీకైతే మనకు టైం అయితే దొరుకుతుందండి. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, మనం ఎంత చదివాము అనేది కాదు, మనం ఎగ్జామ్లో ఎంత ప్రజెంటేషను ఇచ్చామనేది మెయిన్. ఎందుకంటే మనము బాగా చదువుకొని చదువుకొని పోయి అక్కడ టెన్షన్కి మనము ఎగ్జామ్ రాసే మూమెంట్లో కూడా మనము ఆలోచన అనేది పనిచేయకపోవచ్చు. అందుకే ఎప్పటికైనా చాలా ఫ్రీగా కూల్గా చదువుకొని అక్కడ ఎగ్జామ్ హాల్లో మన ప్రజెంటేషనే మెయిన్ ఇంపార్టెంట్, అదొక్కటే పర్ఫెక్ట్గా చూసుకోవాలి. నేను ఇక్కడ తెలంగాణ హిస్టరీ అయితే ఇన్ని డేస్ అనేది పెట్టుకొని ఆ డేస్లో అయితే కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ మనకి ఇష్టమున్న సబ్జెక్టులన్నీ తొందర తొందరగా కంప్లీట్ చేసేసుకొని పెట్టుకొని బిట్స్ వైజ్గానైతే ఫాలో అవ్వాలండి. నేను ఎందుకు ఓవరాల్గా చదువుకోవాలి అని ఎందుకు చెప్తున్నానంటే, మళ్ళీ మనకు గ్రూప్ 1 ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన తర్వాత మెయిన్స్ అయితే మనము ఓవరాల్గా రాయాలి కాబట్టి అదేదో ప్రిలిమ్సే మనము అలా చదువుకొని మెయిన్స్కి కూడా కొంచెంలో కొంచెమైనా మనము ఈజీగా ఉంటుంది అనేది అనిపిస్తుంది. ఎందుకంటే సివిల్స్ ఆల్మోస్ట్ మనము ఓరల్గా చదువుకొని అలా నోట్స్ ప్రిపేర్ చేసుకోవడమే కాబట్టి ఈక్వల్ టు గ్రూప్ 1 కూడా అంతే అండి. ఈజీగా మనము అలా బిట్స్ ఓరల్గా చదువుకొని బిట్స్ వైజ్గా మనము మెయిన్ మెయిన్ టాపిక్స్ అయితే మనం బుక్స్ ప్రిపేర్ చేస్తేనే మనకు మెయిన్స్కి అనేది కొంచెం ఈజీగా ఉంటుంది, మనకు క్లారిటీగా కూడా ఉంటుందండి. ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్టయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా గ్రూప్స్ TSPSC గురించి నేను మీతో కొన్ని విషయాలు కూడా నేను మీతో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా డౌట్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్.